హలో అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈ చిప్స్ని ½ కేజీ బియ్యం పిండితోటి హాఫ్ అన్ అవర్లో ఈజీగా క్రిస్పీగా చేశాను. నేను ఈ చిప్స్ చేయటం కోసం ½ కేజీ పొడి బియ్య పిండిని తీసుకున్నాను. నేను తీసుకున్న బౌల్లో పావు కేజీ పడుతుంది. నేను 2 బౌల్స్ తీసుకున్నాను. ముందు ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని అందులో 1.5 బౌలు వాటర్ తీసుకోవాలి. ఒక్క బౌలు పిండి తీసుకుంటే ముప్పావు బౌలు వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక స్పూను నెయ్యి తీసుకున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా బటర్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం పసుపు, 1.5 స్పూన్ జీలకర్ర, 3 స్పూన్స్ నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఎక్కువగా వేసుకుంటే చిప్స్ చాలా టేస్టీగా ఉంటాయి, అందుకని కొంచెం ఎక్కువ తీసుకున్నాను. అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ తీసుకున్నాను, అంటే 1 స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఎక్కువగా ఈ వాటర్ని బాయిల్ చేయొద్దండి. ఫస్ట్ సారి తెరులుతాయి కదా, అప్పుడే స్టవ్ ఆపుకొని పిండిని యాడ్ చేయండి. పిండిని యాడ్ చేసేటప్పుడు అంతా ఒకేసారి యాడ్ చేయండి. ఇలా పిండిని యాడ్ చేసిన తర్వాత అంతా కలిసే విధంగా మంచిగా కలుపుకోండి. కలిపేటప్పుడు ఈ వాటర్ ఈ పిండికి సరిపోతుందా అనిపిస్తుంది, కానీ కరెక్ట్ కొలతలండి. ఒక బౌలు పిండి తీసుకుంటే ముప్పావు బౌలు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు బాండీని కిందికి దించి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పిండి ఆరిపోయింది కదా, చేతితో కలపొచ్చు అనుకోవద్దు. పిండి చాలా వేడిగా ఉంటుంది, చేయి పెట్టారనుకోండి చేయి కాలిపోయిద్ది, అందుకే చెప్తున్నాను. ఇలా కలిపిన తర్వాత వేరే బేషన్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ పిండి కొంచెం ఆరే వరకు స్పూన్ తోటే కలుపుకోండి. అంటే పిండి మనం చెయ్యితో పట్టుకొని కలిపే అంత వేడిగా ఉండాలి. ఇప్పుడే కలిపేటప్పుడు ఉప్పు కారం సరిపోయిందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడే యాడ్ చేయండి. ఈ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా, అంటే పూరి పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంటే పక్కన గిన్నెలో కొంచెం గోరువెచ్చని వాటర్ తీసుకొని ఈ విధంగా చెయ్యి అద్దుకుంటూ కలుపుకోవాలి. ఇలా కాకుండా పైనుంచి వాటర్ పోసి కలుపుకుంటే ఈజీగా ఉంటుంది అనుకుంటున్నారా? కానీ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ పడ్డాయి అనుకోండి, పిండి లూజ్ అవుతుంది. మళ్ళీ ఆ పిండి గట్టిగా అవ్వడం కోసం పిండిని కలుపుకోవాలి. అదంతా పెద్ద తలనొప్పి అండి. అదే కాదు, పిండి కొంచెం లూజ్ అయిందంటే చిప్స్ నూనెను ఎక్కువగా లాగుతాయి. ఈ విధంగా కలిపిన తరువాత ఒక కాటన్ క్లాత్ని వాటర్లో ముంచి గట్టిగా పిండి ఈ విధంగా కవర్ చేసి మూత పెట్టాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత పిండిని తీసి ఈ విధంగా నొక్కుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చేతికి కొంచెం ఆయిల్ రాసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే త్వరగా చిప్స్ చేయటానికి వీలుగా ఉంటుందని అలా చేశాను. ఇప్పుడు కూడా క్లాత్ తోటి కవర్ చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బాండీలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఒక పిండి ముద్దను తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. పిండి అంటుకోకుండా ఉండటం కోసము కొంచెం పొడి పిండిని తీసుకోండి. ఇలా జరుపుకుంటూ రౌండ్గా చేసుకోవాలి.
ఈ పిండి ఉడికింది కాబట్టి చపాతీ చేసేటప్పుడు చివరలు కొంచెం చిదిరినట్టుగా వస్తుంది. అందుకని నిదానంగా చేసుకోవాలి. చపాతీ కంటే కొంచెం మందంగా ఉండేటట్లు చేసుకోవాలి.
చూడండి, ఇంత మందంగా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు చాకుతో కానీ లేకపోతే పిజ్జా కటర్తో కానీ ఈ విధంగా సైడ్లు కట్ చేసుకోవాలి. ఈ సైడ్ల నుంచి తీసేసిన పిండి అంతా ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఈ పిండిని కూడా తర్వాత యూజ్ చేసుకోండి. ఇప్పుడు చిప్స్ కోసము అడ్డంగా నిలువుగా కట్ చేసుకోండి. చిప్స్ ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకోండి.
తీసిన ఈ పిండిని కూడా ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు ఈ చిప్స్ అన్నీ డీప్ ఫ్రై కోసం ఒక ప్లేట్లో తీసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ వేడిందో లేదో అనేది చెక్ చేసుకోండి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత చిప్స్ని యాడ్ చేస్తున్నాను. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక్క నిమిషం ఆగి కదపండి.
స్టవ్ ఫ్లేము హై టు లోకి అడ్జస్ట్ చేసి పెట్టుకోండి. ఎక్కువగా ఫ్రై చేస్తే కొద్దిసేపు ఆగిన తర్వాత అవి ఎర్రగా ఉండి టేస్ట్ కూడా చేంజ్ అవుతాయి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ గరిటెని ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. మరలా చిప్స్ ఫ్రై చేయాలనుకుంటే ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మళ్ళీ రెండోసారి ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా ఫ్రై చేసుకునేవి ఒకసారి ఫ్రై చేసి తీసిన తర్వాత కొద్దిసేపు ఆయిల్ వేడైన తర్వాత వేయండి. అప్పుడే ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఉంటాయి. ఈసారి చిప్స్ కొంచెం సైజు చిన్నవిగా చేశాను. నేను తీసుకున్న అర కేజీ బియ్య పిండితోటి కొన్ని పెద్దవిగాను కొన్ని చిన్నవిగాను చేశాను. ఈ చిప్స్ ఇలా ఈజీగా చేసుకోవచ్చు. మరి నేను చేసిన ఈ చిప్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చినాయో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇవి చల్లారిన తర్వాత మూత ఉన్న బాక్సులో స్టోర్ చేసుకోండి.
Thank you for watching.